చర్యలు తీసుకోవాలి. అనుమతి లేకుండా పాఠశాల నిర్వహిస్తున్న కేంబ్రిడ్జ్ పాఠశాలపై వెంటనే We want, we want, we want. అనుమతి లేకుండా పాఠశాల నిర్వహిస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్న కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. అనుమతి లేకుండా ఇష్టానుసారంగా ప్లే స్కూల్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వేలాది రూపాయలు వసూలు చేస్తున్న పాఠశాలపై వెంటనే We want. M E O private విద్యా సంస్థలకు వత్తాసు పలుకుతున్న M E O, M E O, M E O, we want, we want. లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్న కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్న కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. చర్యలు తీసుకోవాలి మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. అనుమతి లేకుండా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వేలాది రూపాయలు వసూలు చేస్తున్న కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. Revolutionary Students Union ఆధ్వర్యంలో కడప నగరంలోని మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే కడప నగరంలో ఉన్నటువంటి కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి ప్లే స్కూల్ పేరుతో విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టే విధంగా ఇష్టానుసారంగా అడ్మిషన్ పేరుతో వేలాది రూపాయలు వసూలు చేస్తా ఉన్నా కూడా ఈరోజు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారులు కళ్ళ గంతలు కట్టుకున్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. స్థానికంగా విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మభ్యపెట్టి ఒక ఇంట్లో ఒక ఏసీ పెట్టి విద్యార్థుల దగ్గర వేలాది రూపాయలు వసూలు చేస్తా ఉన్నారని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చినా కూడా ఇంతవరకు పట్టించుకోనటువంటి పరిస్థితి. ఈరోజు మేము విద్యాశాఖ అధికారులు ఒకటే అడుగుతా ఉన్నాం, విద్యార్థుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా పాఠశాలపై చర్యలు ఎందుకు తీసుకోలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక ఇంట్లో వాన పడితే మోకాళ్ళలోతు నీళ్ళు వస్తాయి ఆ ఇంట్లోకి, దానికి అనుమతులు ఏ రకమైన విద్యాశాఖ అధికారులు ఇచ్చారని కూడా చెప్పాలా. అనుమతులు లేకపోతే ఆ పాఠశాలపై ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేని విషయం కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ గారు, ఈ అలా లోకల్లో ఉన్నటువంటి సిఆర్పిఎస్ చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇదంతా DO గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా నిమ్మకు నీరెక్కే విధంగా ఎంఈఓ గారు వ్యవహరించకపోయినా దీనిపైన ఖచ్చితంగా మేము కలెక్టర్ గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తగిన బుద్ధి చెప్పే విధంగా మేము చేస్తామని కూడా రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యూగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇన్ని రోజుల పాటు దాదాపు ఎం దాదాపు ఏడీ గారికి అనంతరం DO గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి DO గారి ఎంఈఓ గారికి ఫార్వర్డ్ చేసి ఆ సమస్య పైన సక్రమైన విచారణ జరపమంటే ఇంతవరకు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం చేయాలా అనేది ఇంతవరకు లేనటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే విద్యార్థులు న్యాయం చేసే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోలేకపోతే ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నా. ప్రశాంత్, ఆర్ఎస్యు జిల్లా అధ్యక్షుడు, కడప. చర్యలు తీసుకోవాలి కేంబ్రిడ్జ్ మోంటెసోరి పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కేంబ్రిడ్జ్ మోంటెసోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. చర్యలు కేంబ్రిడ్జ్ మోంటెసోరి పాఠశాలపై వెంటనే.
నేను నేను పర్సనల్గా ఇస్తాను.
ఇన్ని చెప్పినా కూడా ప్రయోజనం లే. ఒక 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 ఇంట్లో ఒక ఇప్పుడు
నేను చెప్తా అబ్బా. నేను నీకు అదే కదా, మీరు వచ్చినారు ధర్నా చేసినారని చెప్పి నేను
కాదు సార్, కేంబ్రిడ్జ్ మోంటెసోరి అనే పాఠశాల ఎన్జిఓ కాలనీలో ఒక ఇంట్లో పెట్టున్నారు. ఇటుపక్క అన్ని ఇల్లులే, ఇటుపక్క ఇల్లులే.
నీకు రాసి ఇవ్వండి.
ఏ విధంగా పెట్టుకొని ఇంట్లో ఏమైనా కళ్ళకేమైనా గంతలు ఏమైనా కట్టుకుంటారు? విద్యాశాఖ అధికారులు పన్నెండు మంది సిఆర్పిస్ ఉన్నారు. ఉన్నారు లేదా?
ఉన్నారు, ఉన్నారు.
ఒక్కరన్నా తెలీదా? అది ఒక్కరన్నా తెలీదా?
మీరు
రిప్రజెంటేషన్ DO గారికి ఇచ్చినాం, ఏడీ గారికి ఇచ్చినాం, డైరెక్ట్ త్రూ ఎంఈఓ సార్కు రెఫర్ చేస్తున్నాం. గంగిరెడ్డి గారికి ఇచ్చినారు.
ఇచ్చారా? ఇచ్చారా?
కావాలంటే అడిగి ఏడీ గారి దృష్టి కూడా తీసుకోపోయినాం. ఏడీ గారు డైరెక్ట్ పర్సనల్ గా ఫోన్ చేయించాడు, అది పంపించాడు ఎంఈఓ ఆఫీస్కి.
నాకు తెలియదు.
ఎంక్వైరీ చేయమంటే ఇంతవరకు చేయలే. మేము వచ్చి ధర్నా చేస్తామంటే కనీసం ఎవరు పట్టించుకునే నాదు కూడా రారు.
పట్టించుకో, ఎవరు లేరు.
ఏం సార్ విద్యా వ్యవస్థ అంటే అంత మీరు పని చేయలేనప్పుడు ఇంటికి మీ కూర్చోండి. ఎన్ని ఏంది సార్ ఇది?
సార్ లేడు, ఇస్తే కదా మీకు.
ఇంతకు ముందు కూడా మొన్న ఒకసారి వచ్చినాం, లేరు. ఎప్పుడు వచ్చా ఉండరు.
కనుక్కొని ఫోన్ చేసుకుని రావాలి.
ఇది పద్ధతి కాదు సార్. ఇది ఎన్నిసార్లు వచ్చా ఇదే మాట చెప్తారు. ఎంఈఓ గారికి ఫోన్ చేయండి, ఎంఈఓ గారికి చేయండి సార్, నేను మాట్లాడతా.
ఇవన్నీ నేను ఇస్తా, నేను ఇస్తా సార్. చేసినా ఇప్పుడు లేదు.
ఎంక్వైరీ చేస్తా అన్నాడు. ఏం ఎన్ని రోజులు చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు మాకు చెప్పాను.
మాట్లా నేను మాట్లా నేను మాట్లాడతా,
చెప్పిన తర్వాత లేస్తాంలే సార్. ఆయనే చెప్పను, ఆయనే చెప్పండి సార్.
నేను మాట్లాడతా చెప్తాను. నాకు నాకు ఎప్పుడు ఇచ్చాను, ఇప్పుడు ఇవ్వలేదు.
అవును సార్, అయితే చెప్పింది ఎంఈఓ వన్ ఎవరు సార్, ఎంఈఓ వన్ ఎవరు సార్?
నాకు ఈ లెటర్ నేను పర్సనల్గా మాట్లాడతా. ఎవ్రీడే సార్ని
ఫోన్ చేసి నేను మాట్లాడతా, చెప్తా, విషయం చెప్తా. నేను ధర్నా చేస్తున్నా సార్, రిప్రజెంటేషన్ మళ్ళా ఇచ్చిన, దీనిపైన ఎప్పుడు ఎంక్వైరీ చేస్తారని ఇవ్వండి.
ఫోన్ చేయి.
లేకపోతే నేను ఆర్జే శామ్యుల్ సార్ దృష్టికి తీసుకొని పోతా.
నాకు లెటర్ ఇవ్వాలి, నువ్వు లెటర్ ఇవ్వు.
మీరు మీరు పట్టించుకోకపోతే నేను శామ్యుల్ సార్ దృష్టికి తీసుకొని పోతా.
నువ్వు నేను పట్టించుకో కాదే, నేను నా పవర్ లేదు కదా.
మీకు పవర్ లేదు, పవర్ ఉండే వాళ్ళు ఫోన్ చేసిండి నేను మాట్లాడతాను అంటున్నా.
నాకు ఈ లెటర్ నేను ఇస్తాను, లెటర్ ఇస్తా నేను.
ఆల్రెడీ మీకు ఏడీ గారు ఇచ్చినారు సార్, మీరు ఫోన్ చేయించడానికి మీకేమి?
నాకు ఈ వస్తుంది, పర్సనల్గా ఇస్తా.
అవును సార్, మీకేం ఫోన్ చేయించడానికి?
అది మీ ఇష్టం.
నేను నా లెటర్ ఇవ్వాలి సార్, నేను ఇస్తాను.
ఇస్తాను సార్, ఇస్తాను, లెటర్ ఇస్తాను.
ఆ, మరి ఆ,
ఫోన్ చేసి ఇవ్వండి. ఇంతకుముందు మీకు ఇచ్చినారా, ఎంక్వైరీ ఎందుకు చేయలేదు సార్ అని అడుగుతాం.
నువ్వు నాకు లెటర్ ఇస్తే నేను కూర్చొని పర్సనల్గా మాట్లాడతాను.
అడుగుతామంటే ఇంక మీరు ఏం మాట చెప్తే ఏం చెప్తాం సార్?
ఎక్కడ ఫోన్ చేస్తాను చెప్తే
మేము మీరు మీరు ఫోన్ ఎత్తకపోతే మేము లేము. DO గారికి తీసుకుపోతాం, ఏడీ ఆఫీస్లో ఏడీ గారికి చెప్తాం, ఆర్టీడీ ఆఫీస్లో ఎవరో ఒకరు ఆర్టీడీ ఆఫీస్ నుంచో DO office నుంచో రావాలా.
నేను నేను చెప్తా సార్.
మేము కూడా ఎలక్ట్రానిక్ మీడియాకు ఫోన్ చేస్తాం.
నేను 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 పట్టించుకుంటే నేను చెప్తా.
దాదాపు నా నేను అదే చెప్తా, మీరు మీరు ఎంఈఓ గారికి చెప్పండి, ఫోన్ చేయండి. ఏం సార్ మీకు రిప్రజెంటేషన్ ఏడీ గారు పంపించారు, ఏమైంది దానిపైన నేను అడుగుతా. మీకేం సమస్య సార్? మా ఫోన్లు ఎత్తండి. ఆయన ఆయన మండల విద్యాశాఖ అధికారి కాబట్టి మా ఫోన్లు ఎత్తారు. చర్యలు తీసుకోవాలి కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. చర్యలు తీసుకోవాలి కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want. పట్టించుకొని విద్యాశాఖ అధికారిపై వెంటనే. కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాల కొత్త పడుతున్న ఎంఈఓ, ఎంఈఓ, కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాల కొత్త పడుతున్న ఎంఈఓ, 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 ఎంఈఓ. కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వత్తాసు పలుకుతున్న M E O, M E O. We want, we want, we want, we want, we want. విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేసిన కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want. విద్యార్థుల దగ్గర వేలాది రూపాయలు ఫీజు రూపంలో వసూలు చేస్తున్న కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా ఒక కమర్షియల్ బిల్డింగ్ లో స్కూల్ ఏర్పాటు చేసిన కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. విద్యాశాఖ అధికారి వెంటనే. విద్యాశాఖ అధికారిపై వెంటనే. We want, we want, we want, we want. చర్యలు తీసుకొని కేంబ్రిడ్జ్ మోంటెస్సోరి పాఠశాలపై వెంటనే. We want, we want, we want, we want.